ప్రభువా, సంఘములో ప్రభువా సాతానుడు ప్రవేశించాడు. అనేక మంది డబ్బుకి ఆశపడిపోతున్నారు. అనేక మంది ప్రభా తుట్టిల్లిపోతున్నారు. నాయన ప్రభా, సంఘాలను కట్టే దేవుడు నీవే తండ్రి, స్తోత్రాలు. దేవా, ప్రతి ఆత్మను ప్రభా నీలో కట్టుకోండి ప్రభా, నీ సత్యములో కట్టుకోండి ప్రభా. సర్వోన్నతుడా, నీవే మాకు ఆశ్రయ దుర్గం తండ్రి ప్రభా. ఓ ప్రభా, ఓ ప్రభా, దారి తప్పున మమ్ములను ప్రభా వెతక వచ్చి ప్రభా రక్షించిన దేవుడు ప్రభా, నిత్య జీవం ఇచ్చిన దేవుడు ప్రభా, నువ్వు మమ్మల్ని ప్రేమించినటువంటి ప్రభా దేవుడు తండ్రి ప్రభా. ఇదిగో కృపా సత్య సంపూర్ణ, సర్వలోకానికి చక్రవర్తి, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన దేవా, నూతన క్రియలు చేసే దేవా, ఇగో మా బలి మా నైవేద్యాన్ని ఇస్తున్నాం. నా స్తుతి పాత్రుడా, నీ వాక్యమే నా పరవశము, నీ కృపయే నాకు ఆశ్చర్యము, నీ సౌందర్యమే యెరూషలేము, నీ పరిపూర్ణతే సీయోను శిఖరము, నీ కృపయే నాకు ఆత్మాభిషేకము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ పరిపూర్ణతే సీయోను శిఖరము తండ్రి, స్తోత్రం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకరుడా, రోగులను స్వస్థపరచండి, వ్యాధిగ్రస్తుల్ని ప్రభ బాగు చేయండి నాయనా ప్రభ. జాబు ప్రభ ఆస్పిరెంట్స్ను ప్రభా మీరు ఆశీర్వదించండి ప్రభా. స్తోత్రం, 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 స్తోత్రాలు ప్రభా. ఆ బిడ్డల యొక్క తగ్గింపును బట్టి బిడ్డలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. బిడ్డలకు ఇచ్చినటువంటి నడిపింపును బట్టి వందనాలు ప్రభా. ఓ సంఘాన్ని కట్టే ప్రతి బిడ్డను మీరు కట్టండి తండ్రి, స్తోత్రాలు ప్రభా. సంఘానికి స్తంభాలుగా ఉన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని ప్రభా ఈ యొక్క నైనా ప్రభా సాయంకాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, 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 స్తోత్రం. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకే యేసయ్యా, సర్వాంగ సుందరా సద్గుణశేఖరా నీకు వందనాలు. స్తుతి స్తుతి నా యేసునికే, ఎల్లలు లేని ప్రేమకై, షరతులు లేని క్షమాపణకై స్తోత్రాలు. ఎన్నడూ మారని దేవునికే స్తోత్రం, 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 స్తోత్రం. కృతజ్ఞతతో తండ్రి నీ యొక్క పాద సన్నిధిని మేము చేరాము ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. చెయ్యి తట్టి పట్టుకో తండ్రి ప్రభువా. ఇమ్మానుయేలు దేవా నీకు వందనాలు ప్రభువా. ఇహపరములకు రాజా సన్నుతించి నిన్ను కీర్తించుచున్నాము. ఆరాధన హో ఆరాధన, ఆరాధన హో ఆరాధన, ఆరాధన ప్రభు అయిన యేసునకు ఆరాధన, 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 ఆరాధన ప్రభువా. ఎందుకో మమ్మలను ప్రభు ఎంతగానో ప్రేమించావు తండ్రి, స్తోత్రాలు. యేసు రాజా, యేసు రాజా, నీ రాకడక మమ్మల్ని సిద్ధపరచు ప్రభువా. ఈ లోకంలో ప్రభు నిన్ను ఆరాధించే వారికి ఆరాధకులుగా మమ్మల్ని చెయ్యి ప్రభువా, స్తోత్రాలు. ప్రతి బిడ్డను వారి ఇంట్లో బలహీనంగా ఉన్న చిన్న బిడ్డలను, యవనస్తులను, పెద్దలను, వృద్ధులను స్వస్థపరచు ప్రభువా. ఇదిగో భారతదేశంలో ఎంతమంది అయితే ఇంకా రక్షణ పొందవలసిన వారు ఉన్నారో ఓ తండ్రి, ఈ దేశమునంతటిని రక్షించుకోండి, రక్షించుకోండి. ప్రతి సాయంకాలం 7 గంటల నుంచి 8 గంటల వరకు జరిగే ఈ ప్రార్థనలో మీరు ఉండి ప్రతి బిడ్డను సంపూర్ణంగా మీరు ఆశీర్వదించి బలపరిచి కట్టండి, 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 కట్టండి. వారి అవసరతలు అన్నీ మీరు తీర్చాలయ్యా, నీకు వందనాలు. ఆశ్చర్యమైనటువంటి నీ వెలుగులోనికి ప్రభువా ఓ తండ్రి వారిని తీసుకొచ్చినందుకు వందనాలు. కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును ప్రభా. గాత్ర వీణన్నే మీటి నేను పాడనా, స్తోత్ర గీతమే బ్రతుకంతా నే పాడనా. స్తోత్రాలు స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. కోటి కంఠాలతో నిన్ను కీర్తింతును, రాగభావాలతో నిన్ను ధ్యానింతును, కోటి కంఠాలతో. స్తోత్రాలు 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 స్తోత్రాలు. హల్లెలూయా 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 హల్లెలూయా. శాశ్వతమైన నీ ప్రేమను బట్టి నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు. జీవజలమా ఆత్మనాథుడా స్తోత్రాలు ప్రభువా. ఎండిపోయినటువంటి నదులుగా ఉన్న మమ్మలను జీవజలములతో నింపుమయ్యా, నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు స్తోత్రాలు. నా ప్రాణమా నిన్ను స్తుతించుచున్నాను ఓ తండ్రి, నా ప్రాణమా నా యేసయ్యా నీకే ప్రభువా. యెహోవాను సన్నుతించుమని దావీదు అంటున్నాడు తండ్రి, స్తోత్రాలు ప్రభువా. నీ నామమున అన్నీ సాధ్యమే తండ్రి, స్తోత్రాలు ప్రభువా. సమస్తమును నీకు సాధ్యమే, అందుకే ఘనత నీకే, మహిమ నీకే, స్తోత్రం నీకే, స్తుతులు నీకే. యెహోవా ఈరేని పేరు కలిగిన దేవుడవు, యెహోవా షాలేము ఆరాధింతుము, యెహోవా రఫా నిన్నే ఆరాధింతుము, ఆరాధింతుము, ఆరాధింతుము. అద్భుతకరుడా, ఆలోచనకర్త, ఓ నిన్ను విమోచన గానములతో నిన్ను స్తుతించుచున్నాము. ఈ సాయంకాలం వేళ సంఘాన్ని కట్టండి, బలపరచండి, ప్రతి కుటుంబాన్ని కట్టండి. వారికి ఏ లోటులో అయితే బాధపడుతున్నారో, ఏ శోధనలో అయితే ఇరుక్కుపోయారో, ఏ ఇబ్బందుల్లో నలిగిపోతున్నారో, ఓ తండ్రి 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 నీకు స్తోత్రాలు. విమోచించండి విమోచకుడా. ఇప్పటి వరకు ప్రభా నాయన ప్రార్థన చేసిన ప్రతి బిడ్డను ముట్టండి, ముట్టండి. వారి కుటుంబాల నూతన తేజం, నూతన వెలుగు రప్పించండి. ఆశీర్వదించండి, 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 ఆశీర్వదించండి. జీవమా యేసయ్యా మమ్మల్ని ఆత్మతో నింపబడ ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. శత్రువులు తరుగుతున్నారు తండ్రి, స్తోత్రాలు ప్రభువా. శత్రువులు తరుగుతున్నాడు ప్రభువా, సాతానుడు తరుగుతున్నాడు. నీ ముఖము మనోహరము యేసయ్యా, నీ స్వరము మాధుర్యము, దాన్ని మాకు వినిపింపచేయు ప్రభువా. మమ్మల్ని బలపరచడానికి నీ స్వరమును ప్రభు మాకు అనుగ్రహించండి. దేవా, నీకు ఇచ్చిన దేవుడిచ్చినటువంటి బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. నాతో కలిపి నేను వారితో కలిపి నాయన మంచి స్నేహితులుగా ప్రభా మేము ప్రార్థన చేసుకుంటున్నాం. నిజమైన స్నేహితుడు నువ్వు కాబట్టి ప్రభా మా మధ్యన స్నేహం ఐక్యత అనుగ్రహించండి ప్రభా. ఇబ్బందులు ఇరుకులు తొలగించండి ప్రభా. సంఘాన్ని కట్టండి, వారు చేస్తున్న పనిలో తోడుగా ఉండండి.
ఓ ఉదయమున లేచి ప్రభా వారు నిన్ను సన్నుతించే వారికి అద్భుతాలు చెయ్యండి. కుటుంబాల్లో దీవెన దయచేయండి. స్తోత్రం, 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 స్తోత్రాలు. నీవే చాలయ్యా యేసు, నీవే చాలయ్యా, నీవే చాలయ్యా యేసయ్యా, నీవే చాలించి. ప్రేమించేవారు లేక పక్షినైతిని, దరి చేర్చేవారు లేక దూరమైతిని, ప్రేమించేవారు లేక పక్షినైతిని, దరి చేర్చేవారు లేక దూరమైతిని, క్షమించేవారు లేక దోషినైతిని, క్షమించేవారు లేక దోషినైతిని, పాప పరిహారము కోరి నిన్ను చేరితి, నా పాపాన్ని నీవోచి నన్ను మనిషి చేసిన నీవే చాలయ్యా యేసు, నీవే చాలయ్యా, నీవు చాలు తండ్రి.
కరుణించిన ఆయన జ్ఞానం బుద్ధి, జ్ఞానం బుద్ధి రాజా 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 నాయన బాబు ధర్మార్గం ప్రయాసపడుతున్నాను తండ్రి నాయన. బండి కుటుంబమై ఉన్నారు తండ్రి. సహాయం చేయగల దేవుడు నువ్వే నాయన.
స్తోత్రాలు. ఆత్మతో ప్రభా నీ బిడ్డలు నింపండి ప్రభా.
ఎంత జ్ఞానమూర్తిగా ఉన్నారు తండ్రి నాయన, జ్ఞానమూర్తి నువ్వే బాబు
దేవా, వారు మంచి విశ్వాసంతో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, అద్భుత కార్యాలు పొందాలనుకుంటున్నారు.
కాపాడు తండ్రి నాయన.
సాగిలిపడి ప్రభా వారు నీకు దండం పెట్టుకుంటున్నారు. నమస్కరించి ప్రభా కృప చూపించు ప్రభా, కృప చూపించు ప్రభా.
కాపాడు కుటుంబంలో కాపాడు
ప్రతిరోజు జరిగే ఈ ప్రార్థనలో ప్రభా ముప్పదంతలుగా అరవదంతలుగా ప్రభా జనులను సమీకరించండి ప్రభా.
క్షమాపణ
తొలగిపోయిన వారిని తిరిగి రప్పించండి ప్రభా. దేవా, నీ సంఘాన్ని కట్టండి ప్రభువా. నీకు వందనాలు ప్రభువా.
ఎవరికి
ఇది నీ సంఘం ప్రభువా, నువ్వు మాట్లాడే సంఘం, నీ యొక్క దర్శనం దొరికే సంఘం ప్రభువా, స్థితిగతులు మార్చే స్థలం ప్రభువా.
మమ్మల్ని
నీకు వందనాలు.
దేవుడు నువ్వున్నావు తండ్రి.
ఈ బిడ్డలు ఓదార్పు పొందాలి తండ్రి. స్తోత్రాలు నాయన. అన్య జాతి నుంచి ప్రభువా ధన్యలోకి వచ్చారు ప్రభువా, ధన్య జీవితంలోకి వచ్చారు కాబట్టి కృప చూపించండి.
పుట్టాలు
ఏ మాత్రము ప్రభా వారిని ప్రభా విడవద్దు ప్రభువా, కృప చూపించండి. ఈరోజు నేను ప్రార్థన చేయుచుండగా ఇదిగో వృద్ధులు, పెద్దలు, యవనస్తులు, పిల్లలు కూడా ప్రార్థిస్తున్నారు ప్రభువా. ఇదిగో చింతల్లి ప్రభ చెబుతుంది, అయ్యా నాకు జాబ్ వచ్చిందని, కన్ఫర్మ్ లెటర్ కూడా వచ్చిందని. ఏసయ్యా కృప చూపించినందుకు ప్రభా నా కుటుంబాన్ని బట్టి వందనాలు, నీకు వందనాలు. అలాగే వచ్చిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలకు వెళ్ళుచుండగా అద్భుతం జరగాలి, ఆశించిన దానికంటే ఉన్నతమైనది చూడాలి. మంచి నిద్ర అనుగ్రహించండి, దీవెన దయచేయండి, ఆశీర్వదించమని ప్రభువును రక్షకుడునైన యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్.